కలియుగం కలుషాలకు నిలయం, కల్తీలమయం. కలియుగంలో తప్పు అనేవాడు లేడు, తప్పు అని చెప్పినా వినేవాడు లేడు. అందరూ బాల్యం నుంచే మాకు తెలుసు మాకు తెలుసు అనే మహానుభావులు ఈ సాంకేతిక యుగంలో ఎక్కువ తయారయ్యారు. సీతను చెరబట్టిన రావణాసురుడు ఈ యుగంలో రావణ బ్రహ్మ అయిపోయాడు. పాంచాలి చీర లాగించిన దుర్యోధనుడు ఈ యుగంలో సుయోధనుల జేజేలు అందుకుంటున్నాడు. ఇక భారతీయ రాజకీయాల్లో ధర్మపీఠం అధిష్ఠించిన ఎందరో నిస్వార్థ నాయకుల్ని ఢిల్లీ నుంచి గల్లీ దాకా, పార్లమెంట్ నుంచి పంచాయతీ ఆఫీస్ దాకా అధర్మ మార్గంలో క్రిందికి త్రోసి బ్రహ్మానందం అనుభవించిన బ్రహ్మవేత్తలు కూడా ఉంటున్నారు. రావణుడు మారీచునితో అంటాడు, నీవు బంగారు జింకలాగా సీత ముందు సంచరించు, అప్పుడు శ్రీరాముడు సీతను వదిలి నీ వెంట పడతాడు. కొంత దూరం వెళ్ళి స్వరం మార్చు, శ్రీరాముడి స్వరంలో హా సీత హా లక్ష్మణ అని ఆక్రోశించు. అప్పుడు సీత తప్పకుండా మరదిని ఎలాగైనా అర్థించి తిట్టి శ్రమించి తన భర్తను కాపాడమని లక్ష్మణుని అర్థిస్తుంది. అప్పుడు లక్ష్మణుడు సీతను వదిలి వెళ్ళిపోతాడు. ఇక రామలక్ష్మణులు లేని సమయం నేను సీతను అపహరిస్తాను. ఇది రావణుని స్క్రీన్ ప్లే. అహో, అక్షరం పొల్లు లేకుండా కథ నడిచింది. ఇక అలాగే ద్వాపరయుగం. శకుని ఘంటాపదంగా అంటాడు, ధర్మరాజుని పిలిపించు, పాచికలాడించు, నీ బదులు నేను పాచికలాడి ధర్మజుని ఓడించి సంపద, రాజ్యం, తమ్ముల్ని, భార్యని సర్వం హరిస్తాం, నీవు పాంచాలి వస్త్రాపహరణం చేయించు అని దుర్బోధ స్క్రీన్ ప్లే. అంతేకాదు, రెండవసారి తిరిగి తెప్పించు, వనవాసం అజ్ఞాతవాసం పంపాలి పాండవుల్ని. ఇక్కడ కూడా అక్షరం కూడా అసత్యం కాకుండా శకుని మాటలు చక్కగా జరిగిపోయింది. ఆ పుణ్యయుగాల్లోనే అలా జరిగింది. ఆ పాపాత్మల్ని ఆ పరమాత్మ పట్టించుకోలేదు ఆ సమయంలో. ఇక ఈ పాపయుగం కలియుగం జిత్తులు మారి నక్కలు, పాలు త్రాగి విషం కక్కే పాములు చేసే పదే పదే కుట్రలు కుతంత్రాలు ఎందుకు సఫలం కాదు? విధి విడ్డూరం, విధిరాత ఎవరూ తప్పించలేరు. 3 గంటలు కథానాయకుల్ని కథని కథానాయకులందరినీ కూడా బాగా కష్టపెట్టి చివరి 3 నిమిషాలు ప్రతినాయకుల్ని మట్టు పెడతారు ఈ కొత్త నవీన చిత్రదర్శకులు. ఇంకా ఈ చిత్రదర్శకులకి ఆ జగన్నాటక సూత్రధారికి ఏమి భేదం ఉంటుంది? దీని భావమేమి తిరుమలేశ? శ్రీరామజయం. నమో వెంకటేశ.